వీడియోని చూసి మీరు ఎంత తిట్టుకుంటారో, ఎంత హేట్ చేస్తారో, ఎంత లైక్ చేస్తారో నాకైతే అర్థమైంది. కంటెంట్ నేనే ఆలోచించాల్సి వస్తుంది, ఎడిటింగ్ నేనే చేస్తున్నా. అట్లా అని నేను ఛానల్ డిలీట్ చేద్దామని అయితే అనుకుంటున్నా. కానీ ఎవరు టైంకి కూడా లేరు ఎవరు. నాకే స్ట్రెస్ ఫీల్ అవుతున్నా మొత్తం. Welcome to our YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోని చూసి మీరు ఎంత తిట్టుకుంటారో, ఎంత హేట్ చేస్తారో, ఎంత లైక్ చేస్తారో నాకైతే అర్థమైతలేదు. ఊహించని ఎట్లనే ఉంది. ఈరోజు బాధాకరమైన విషయం చెప్దాం అనుకుంటున్నా. ఎందుకంటే కంటెంట్ నేనే ఆలోచించాల్సి వస్తుంది, ఎడిటింగ్ నేనే చేస్తున్నా. iPhone 6s ప్లస్లో ఇస్తున్నా. స్టోరేజ్ వచ్చేసి 28 GB. నాకైతే సరిపోవట్లే. అట్లా అని నేను ఛానల్ డిలీట్ చేద్దామని అయితే అనుకుంటున్నా. కానీ ఎవరు టైంకి కూడా లేరు ఎవరు. అట్లా బిజీ అయిపోయారు. నేను ఏం చేయాలి, నేను ఒక్కడిని చూసుకోవాలన్నా. నాకే స్ట్రెస్ ఫీల్ అవుతున్నా మొత్తం. వీడియోస్ అయితే డిలీట్ చేసి ఛానల్ డిలీట్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. ఏమనుకోకూడదు జరా, ప్లీజ్ అర్థం చేసుకోండి. మీరు సపోర్ట్ కూడా వస్తలేదు. సపోర్ట్ కోసం సపోర్ట్కి వచ్చినా జర చేద్దామని ఉంటే సపోర్ట్ కూడా వస్తలేదు. ఇక నేను వీడియోలో నా ఫోన్లో స్టోరేజ్ ప్రాబ్లం అవుతుందని ఇట్లనే చెప్పిన అన్న వాళ్ళకి, గల్లీలో ఉన్న అన్న వాళ్ళకి. అన్న వాళ్ళు వచ్చేసి ఏం చెప్పారంటే, చూద్దాం రా నువ్వు అయితే ట్రై చేస్తుండు అన్నారు. కానీ అంత లోపటే అన్న వాళ్ళు నాకైతే కెమెరా అయితే ఇచ్చిర్రు వీడియోలు చేసుకో అని. ఇక అన్న వాళ్ళు కెమెరా ఇచ్చిర్రు, మీరు కూడా సపోర్ట్ చేయాలా, ఏదో ఇట్లా వేసినా మీరు ఏమంటారో అని.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
అయితే నేనైతే వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తా. మీరు సబ్స్క్రైబ్, లైక్, షేర్ అయితే పక్కా. కెమెరా కూడా చూపించేసా, వచ్చేసేది చూసండి. ఈడైతే చూడండి, అన్న వాళ్ళు అయితే కెమెరా ఇచ్చిర్రు, వీడియోలు చేసుకో అని అయితే ఇచ్చిర్రు కెమెరా. ఫోన్ కెమెరాలోనే ఆట ఆడుకున్నాం. ఇలా ఆడుకోనీకి ఎంతసేపు చెప్పండి.
చూపిస్తావు కెమెరా వచ్చేసి. ఇగో కెమెరా వచ్చింది, పెద్దోడు అయిపోయిండు అనగల, కానీ కాదు, నేనైతే మిడిల్ క్లాస్ నుండి వచ్చిన, అందుకే అన్న వాళ్ళు కెమెరా నాకు ఇచ్చారు వీడియోలు చేసుకో. కానీ అంతవరకు జర ప్లీజ్ భయ్, ఆ లైక్ షేర్ కామెంట్ అయితే పక్కా చేయండి, షేర్ చేయండి మ్యాక్స్. ఇది ఏంటంటే కెమెరా ఛార్జర్. ఇది వచ్చేసింది మన కెమెరా. ఇది వచ్చేసి షార్ట్ లెన్స్, అంటే దగ్గర మన వీడియోలు ఉంటే అవి దీంట్లో తీసుకోవాలన్నా షార్ట్ లెన్స్ పెట్టి. ఇది వచ్చేసి లాంగ్ లెన్స్. దీంతో మనం pranks అట్లాంటివి ఉన్నాయి, స్కీమ్లు ఉన్నాయి, జర కంటెంట్లు ఆలోచించిన. సో వచ్చేసాయి మెల్ల. మీరైతే like share subscribe bell notification అయితే పక్కా కొట్టరు. నేను ఏం వీడియోలు వచ్చినా ఏం వీడియోలు పెట్టినా అవి మీకు తెలిసిపోతాయి, ఎట్లాంటివి పెట్టినా కూడా తెలిసిపోతాయి, చూసేరి. మీకైతే చూపిస్తావు లాంగ్ లెన్స్ పెట్టి. ఫైనల్లీ కెమెరా అయితే వచ్చేసింది. మీరే మీ సపోర్ట్ వస్తేనే జర మంచిగా ఉంటుంది. ఇగో ఏమని వస్తుంది చూసిరా గైస్. దీంతోనైతే నేను దూరంకి వెళ్ళి ఏమైనా pranks ఉంటే pranks అయితే చేస్తా. అంతవరకు అయితే ప్రాంక్ చూసి మీరు ఎట్లా అనుకుంటారో ఇక మీకు తెలియాలా. నేను ఫస్ట్ చెప్పింది అయితే నమ్మకారి, అది జస్ట్ మీ పైన ప్రాంక్ చేసిన. కానీ కెమెరా అయితే వచ్చేసింది గాయస్ సక్సెస్ఫుల్లీ. వీడియోలు అయితే పక్కా చేస్తా ఇప్పటి నుండి. ఇన్ని రోజులు గ్యాప్ కూడా ఎందుకు వచ్చిందంటే ఇందుకే, నాతో నొక్కంతోనే అయితలేదు. ఎడిటింగ్ నేనే, కెమెరా కూడా తీసి ఫోన్లో తీసేది నేనే. చూసిరా లాస్ట్ వీడియోస్ కూడా చూసి ఉండొచ్చు, సెల్ఫీ పట్టుకుంటున్న వీడియో కూడా నేనే తీసుకున్నా. అయితే ఇక జర ప్లీజ్ అయితే please subscribe, like, share, comment. Middle class నుండి వద్దాం అనుకుంటున్నా యూట్యూబ్లోకి, ఫైనల్లీ వచ్చేసిన, కెమెరా కూడా వచ్చేసింది. ఇక సపోర్ట్ ఒక్కటే రావాలని కోరుకుంటున్నా.